మీరు ఓ ఇల్లు లేదా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలని అనుకుంటున్నారా? అయితే మీరు కొంటున్న ప్రాపర్టీ ఖచ్చితమైన పరిమాణం ఎంత అన్నది మీకు తప్పక తెలియాలి. అప్పుడే దేనికి చెల్లిస్తున్నామన్నది తెలుస్తుంది. బిల్డర్లు, బ్రోకర్లు ప్రాపర్టీ సైజును చెప్పేటప్పుడు కొన్ని రకాల కొలమానాలను వాడుతూ ఉంటారు. అవి ఇంటి కొనుగోలుదారులను ఇట్టే గందరగోళంలో పడేసి తప్పుడు నిర్ణయాలను తీసుకునేందుకు దారి తీయగలవు. మరి సదరు కొలమానాలు ఏమిటి, వాటి మధ్య ఉన్న తేడాలు ఏంటి అన్నది తెలుసుకుందాం. కార్పెట్ ఏరియా: ఇల్లు లేదా ఫ్లాట్ లోపల మనం వాడుకోవడానికి ఉన్న స్థలమే కార్పెట్ ఏరియా. కామన్ ఏరియాలు, బాల్కనీలు, టెర్రస్ లేదా షాఫ్ట్స్ ఇందులోకి రావు. పడక గదులు, వాష్రూమ్లు, లివింగ్ ఏరియా, వంటగది స్థలాలు ఇందులో ఉంటాయి. సాధారణంగా బిల్డప్ ఏరియాలో కార్పెట్ ఏరియా దాదాపు డెబ్బై శాతంగా ఉంటుంది. అయితే రియల్ ఎస్టేట్ చట్టం రెండు వేల పదహారు ప్రకారం కార్పెట్ ఏరియాను ప్రాపర్టీలో నికరంగా వినియోగించే స్థలంగా పేర్కొన్నారు. బయటి గోడలు, ఎక్స్క్లూజివ్ బాల్కనీ, వరండా, టెర్రస్ ఇందులోకి రావు. బిల్డప్ ఏరియా: ఇది ఇల్లు లేదా ఫ్లాట్ మొత్తం ఏరియాను సూచిస్తుంది. కార్పెట్ ఏరియా కూడా ఇందులోనే కలిసి ఉంటుంది. ఇంటి లోపలి బయటి గోడలు, బాల్కనీ, వరండా, టెర్రస్లు భాగమే. అందువల్ల బిల్డప్ ఏరియా కార్పెట్ ఏరియా కంటే పెద్దదిగా ఉంటుంది. అందుకే చాలా మంది బిల్డర్లు, బ్రోకర్లు తమ ప్రాపర్టీల మార్కెటింగ్ కోసం ఇటీవలి కాలంలో ఈ బిల్డప్ ఏరియానే ఎక్కువగా వాడుతూ ఉన్నారు. సూపర్ బిల్డప్ ఏరియా: ఇందులో బిల్డప్ ఏరియా కలిసిపోయి ఉంటుంది. అపార్ట్మెంట్ కామన్ ఏరియాలైన లిఫ్ట్, లాబీ, షాఫ్ట్, కారిడార్లు, మెట్లు వంటివన్నిటిలో దామాషా వాటా కూడా కలుస్తుంది. కొందరు డెవలపర్లు స్విమ్మింగ్ పూల్, పార్కులు, క్లబ్ హౌస్, పార్కింగ్ స్పేస్ వంటివి చూపిస్తున్నారు. నిర్మాణ రంగంలో అనేక మోసాలు జరుగుతున్నాయి. ఆకాశాన్నంటుతున్న భూముల ధరలు, మితిమీరిన నిర్మాణ ఖర్చులు వంటివి ఇందుకు దోహదం చేస్తున్నాయి. ఇక కొనుగోలుదారుల అమాయకత్వం కూడా మోసగాళ్లకు వరంగా మారుతుంది. కాబట్టి ఇంటిని కొనేటప్పుడు అన్నింటినీ క్షుణ్ణంగా గమనించడం ఉత్తమం. స్థల పురాణం, డాక్యుమెంట్లు, అనుమతులతో పాటు నిర్మాణ నాణ్యతను పరిశీలించాలి. డబుల్ రిజిస్ట్రేషన్లపైనా ఆరా తీయాలి. నిబంధనల్ని పాటించే నిర్మాణం జరిగిందా అన్నది చూసుకోవడమే కాక ఆస్తి విలువ, సదరు ఏరియా, చుట్టుపక్కల ఉన్న సదుపాయాలు, వసతులు, రుణ లభ్యత వంటి వాటిని గమనించి ఓ నిర్ణయం తీసుకుంటే మంచిది. Flat S F T, house square yards అన్నింటినీ సరిచూసుకోవాలి. అవసరమైతే న్యాయ, ఆర్థిక నిపుణుల సలహాలను తీసుకోవడం లాభదాయకం.